నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో మోంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి BC Janardhan Reddy పర్యటించారు. మంత్రి స్వయంగా ట్రాక్టర్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్లి నష్టపోయిన పంటలను పరిశీలించారు. కోవెలకుంట్ల, చిన్నకోపెర్ల, వల్లంపాడు, గులదుర్తి గ్రామాల్లో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. బాధిత రైతులు అందరినీ ఆదుకుంటామని BC Janardhan Reddy హామీ ఇచ్చారు. పంటల నష్టం అంచనాలను తయారు చేసి ప్రభుత్వానికి అందించాలని వ్యవసాయ అధికారులను మంత్రి BC Janardhan Reddy ఆదేశించారు.
అది ప్రభుత్వం ఎంత వస్తుంది, ఎన్ని ఎకరాలకు అంచనాకి ఇస్తారు, ఎంత ఇస్తారమ్మ. ఓన్లీ బిడ్ చేస్తే నేను పెడితే ఫైనాన్స్ వాడు
మూడు ఎకరాలు వేసింటే రెండు ఎకరాలు పోయింది సార్. ఇది ఈ మూడు కాయలు, అది నాలుగు కాయలు పోయినాయి సార్.
నేను మొత్తం మీరు ఈ ఊర్లో ఏం దెబ్బతినింది?
అప్పుడు మొత్తం ఆ బార్డర్ వరకు మాదే పొలాలు.